మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో కొలువుదీరిన శ్రీ శ్రీ బగలాముఖి శక్తిపీఠంలో ఆషాఢ మాసం అమావాస్య పురస్కరించుకొని అమ్మవారికి అమ్మవారి ఉపాసకులు శాస్త్రుల వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో శక్తిపీఠం ప్రధాన అర్చకుల చేతుల మీదుగా బగలాముఖి అమ్మవారిని పీతవర్ణ పుష్పాలు, పీతవర్ణ వస్త్రాలతో ప్రత్యేకంగా అలంకరించి అమ్మవారికి బగల అష్టోత్తర నామార్చనలతో హరిద్రార్చన, అభిషేకం, మంగళహారతి, మంత్రపుష్పం, హవనము నిర్వహించడం జరిగింది. అమ్మవారి దర్శనానికి విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం కొడకంచి సుదర్శన్ గౌడ్, అశోక్ గౌడ్లు వారి తండ్రి స్వర్గీయ కొడకంచి అంజాగౌడ్ జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొడకంచి వసంత, స్థలదాత పబ్బ రమేష్ గుప్తా, పత్రాల శ్రీనివాస్ గౌడ్, కొడకంచి శ్రీనివాస్ గౌడ్, కొడకంచి రవీందర్ గౌడ్, లక్ష్మీ నరసయ్య, కొండల్, సూర్యకుమార్ గౌడ్, సత్యనారాయణ గౌడ్, కొడకంచి వారి కుటుంబ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వారు పెడుతూ ఉంటే ప్రతి మంగళవారం నాడు ఏమో అమావాస్య పున్నమి మంగళవారం నాడు సుదర్శన్ గౌడ్ గారు వారి కుటుంబం అశోక్ గారు వీళ్ళు పులిహోర పెడుతూ వస్తున్నారు, ఇప్పటి వరకు చేస్తున్నారు. అయితే మధ్య మధ్యలో ఈ రకంగా అన్నదానం చేసుకునేటువంటి భాగ్యం కూడా లభిస్తుంది. కాబట్టి ఇవాళ సుదర్శన్ గౌడ్ గారు అశోక్ గారు కలిసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఇంతకుముందే చెప్పి అందరూ విన్నారు, అన్నదానం చేయకుండా ఏమవుతుంది. కాబట్టి అన్నదానం యొక్క గొప్పతనం ఏంటంటే అన్నదానం చేసిన వాడు స్వర్గానికి పోయినా మోక్షానికి పోయినా సరే వాడికి తిరుగుంటుంది. అన్నదానం చేయని వాడు స్వర్గానికి పోయినా సరే మోక్షానికి పోయినా సరే వాడికి అన్ని సమస్యలు ఉంటాయి. కాబట్టి అటువంటి అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్న వాళ్ళ వంశములు ఎప్పుడు నిరంతరం కూడా ఆ పరమేశ్వరి బగలాముఖి అనుగ్రహంతో నిశ్చింతగా సుఖంగా ఉండాలని చెప్పి కోరుతున్నాను. అందరూ అనండి, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య ఉంటుంది. నేను దర్శనం చెప్పిన వాడికి ఆ శివలింగం ఏంటంటే శక్తి శివుని యొక్క స్వరూపం. భాస్కరాచార్యుల వారిని మనకి మంత్రశాస్త్రం చెప్పినటువంటి మహాయోగి స్థాపించిన లింగం అది. అది కూడా ముట్టుకొని వచ్చారు వాళ్ళు. ధన్యజీవులు చెప్పిన పోయేటప్పుడు ఆ అమ్మవారి అన్నపూర్ణ మందిరానికి కుడివైపు కింద ఉంటుంది. దాని పేరు యంత్రేశ్వరుడు అంటారు భాస్కర్ రాయలు. చాలా గొప్ప విషయం. అన్నపూర్ణ మాతాకి జై, జగదంబ శ్రీ బగళాముఖి మాత కీ జై. అంతే. 100 రూపాయలు పెట్టుకుని వెళ్తే రాయాలి. నియమం కాదు, కంపల్సరీ కాదు, రాయాల్సిన అవసరం కూడా.